సూపర్ 6 సక్సెస్ అయిన సందర్భంగా మీ అందరికంటే మీ తరఫున ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. సూపర్ 6 సూపర్ 8 కింద ఎల్లుండి 28/8/2025లో పట్టణంలో 10 గంటలకు 5,000 మంది మహిళలతో పెద్ద ఎత్తున ర్యాలీ చేస్తున్నాం. స్త్రీశక్తి కింద మహిళలు సంతోషంగా ముందుకు వస్తారు, ప్రోగ్రాంలో పాల్గొనడానికి వాళ్ళంతా వాళ్ళు వస్తారు. కాబట్టి ఈ అంటే ప్రజలకు నమ్మకం కలిగింది, చంద్రబాబు గారి మీద నమ్మకం కలిగింది. గత 5 సంవత్సరాల్లో ఎన్నో ఇబ్బంది పడ్డాం ప్రజలు. ఆ రోజు చంద్రబాబు నాయుడిని గెలిపిస్తే మా ప్రాంతం బాగుంటుంది, మా సమస్య తీర్చే దృష్టిలో అది పెద్ద ఎత్తున మా పార్టీ గెలిపించారు. వాళ్ళకి లేబర్ స్వాగతం చెప్తున్నారు. అంటే ప్రజల్లో మా నాయకుల నమ్మకం. ఆయన పోయినసారి గెలిచారంటే అదొక రాజశేఖర రెడ్డి గురించి గెలిచాడు, ఆయన సొంతం కాదు. రాజశేఖర మంచి మంచి కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా పనిచేశారు, అప్పుడు కొన్ని కార్యక్రమం చేశారు కాబట్టి ఆ ప్రేమతో గెలిపించారు. రాజశేఖర కొడుకు కూడా బాగుంటుంది ఉద్దేశంతో గెలిపించారు. ఇది ఈ ఆఖరికి చివరి అయిపోయింది, గెలిచాడు అయిపోయింది. మళ్ళీ ఆయన కళకంటున్నాడు అవుతుంది, అది సమస్య లేదు. అది తెలుగుదేశం పార్టీ ఎన్నికల సమయంలో సూపర్ 6 ప్రోగ్రామ్ మేనిఫెస్టో ఇచ్చాము. అందులో దాదాపు అన్నీ కంప్లీట్ చేశాం. నిన్న మహిళా శక్తి కింద బస్సు ఫ్రీ, అది ఆగస్ట్ 15లో లాస్ట్ వరకు తీసాం, అంటే 6 సూపర్ 6 కంప్లీట్ అయిపోయినాయి. ఇది మాత్ర కార్యక్రమం, ఆరు కూడా మంచి మంచి కార్యక్రమాలు. ఈరోజు ముఖ్యమంత్రి గారు 4,000 పింఛను ఇస్తున్నారంటే దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రం లేదు. పక్క రాష్ట్రం కూడా 405, 600 దాకా మించి ఇక్కడ లేదు. ఇది రికార్డ్ బ్రేక్ ఇండియాలో. ఫిజికల్ వాళ్ళకి 16,000 అంటే మినిమం 6,000 16,000. అక్కడ రాష్ట్రం పక్క రాష్ట్రం లేదు. ఇక్కడ కష్టాలు తెలుసు, ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల యొక్క కష్టాలు కానీ వాళ్ళ వీక్నెస్ కానీ తెలుసు కాబట్టి వాళ్ళని ఆర్థికంగా పెంచాలి. అంత బాగా ఇది మిగతా కార్యక్రమం చేయడం జరిగింది. తర్వాత డిఎస్సి ఎప్పుడు జరిగిన డిఎస్సి దాదాపు మన దాంట్లో ఈరోజు గెలిచిందంటే దాదాపు 16,300 మంది సక్సెస్ గెలిచారు. సో it's not చిన్న చిన్న విషయం కాదు, చిన్న జోక్ అది. ఒకటేసారి 16,000 మంది ఇచ్చారంటే it's not a joke. ఆర్థిక పరిస్థితి బాగాలేకుండా కానీ అంటే పిల్లలు చదువు సరిపోతుంది, స్కూల్లో పిల్లల అంటే టీచర్స్ తక్కువ ఉన్నారు, చాలా స్కూల్లో కంప్లైంట్స్ వచ్చాయి మాకు. అది మేము ఇప్పుడు ఎలక్షన్ చెప్తే సీఎం గారు అప్పుడు అంటే అప్పుడే మాజీ సీఎం గారు అప్పుడు మాట ఇచ్చారు, మేము అధికారులకు వస్తే మేము డిఎస్సి పిలుస్తాము, అన్ని సమస్యలు కూడా తీరుస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు మళ్ళీ టీడీపీ ప్రభుత్వంలో ఏదో కుప్పం తీసుకోవాలి, చూసారు కుప్పం తీసుకో. అలాగే మన ప్రాంతంలో దాదాపు 36 చెరువులు ఇస్తే 32, 34, 34 చెరువులు నింపాము మనం. ఇంకా 2 చెరువులు పెండింగ్ ఉన్నాయి. దానివల్ల నాకు మొన్న అన్ని ఊళ్ళు తిరిగాను నేను. ప్రజలు చాలా, రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. దానివల్ల బోర్ల ఈ చెరువు కుంటల వల్ల బోర్ రీఛార్జ్ అవుతున్నాయి. ప్రతి ఊళ్ళో ఎకరాకు బుడ్డలు పంట తీస్తే ఎకరాకు 52 మూటలు వచ్చిందంటే మాత్ర కార్యక్రమం. ఇది ఆ రోజు మేము నిలిచా కాబట్టి రైతులకు సంతోషం. ఏనాడు అంత పంట పట్టలేదు. ఒక ఎకరాకు 52 మూటలు అంటే it's not joke. తర్వాత రీఛార్జ్ కొన్ని వేల బోర్ రీఛార్జ్ అయినాయి. మేము ఒకసారి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ నీళ్ళు వేయాలంటే ఈ యావరేజ్ మొత్తం డోను ప్లస్ పత్రులు కలిస్తే ప్రతి సంవత్సరం మాకు 40,000 కోట్లు ఖర్చు అవుతుంది నీళ్ళు ఇవ్వడానికి, 40 కోట్లు. అయినా ఫలితం ఉంది. అంత ఖర్చు పెట్టా కానీ రైతులు సంతోషంగా ఉన్నారు. తర్వాత తాగునీటి సమస్య తీరుతుంది. అంటే మహత్తర కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు విజన్ మనిషి, విజన్. ఆయన ఏం చేసినా విజన్ దూరదృష్టి చేస్తాడు ఆయన. కానీ అటువంటి నాయన గెలిపించింది కాబట్టి మా ప్రజలు చాలా అదృష్టవంతులు. అందరూ కూడా ఆయన రుణపడి ఉంటారు. ఇటువంటి కార్యక్రమాలు చేయడం, ముఖ్యంగా రాయలసీమలో ఉచిత నీళ్ళు ఇచ్చారంటే ఎంత మంచి కార్యక్రమం అది. ఒక దిక్కు పాము నీళ్ళు వస్తుంది తాగడానికి, ఒక దిక్కు జీడిపి నీళ్ళు వస్తున్నాయి, ఒక దిక్కు గొరక నీళ్ళు వస్తున్నాయి. ఇవన్నీ కూడా చేశాము అది. ఇది మళ్ళీ ఈరోజు ఇప్పుడు అమృత్ పథకం కింద 1000 నీళ్ళు వస్తున్నాయి 2, 3, 1, 3, 1 or 2 మంత్స్లో. సో జేజేఎం కింద ప్రతి ఊరికి ప్రతి ఇంటికి కులమతం లేకుండా అన్నింటిలో నీళ్ళు అయిపోతుంది. It's great programme. ప్రజలు ఈరోజు డోన్లో ఇంత నీళ్ళు ఇస్తామంటే అన్ని నీళ్ళు ఇస్తామంటే గ్రేట్ అచీవ్మెంట్. మాకు కావాల్సింది రైతులు బాగుండాలి, ఆడవాళ్ళు కూలిపోతే కాబట్టి ఇంట్లో నీళ్ళు ఇబ్బంది లేకుండా ఇంటిని కూడా ఇచ్చాం ఆల్మోస్ట్ ఇచ్చింది. 2-3 మంత్స్లో ఇస్తున్నాం. ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం మేము. జగన్మోహన్ రెడ్డి గారు డిఎస్ ఎందుకు లేదు? జగన్మోహన్ చాలా కాలం పని పెట్టాడు, కొంత మాట ఎప్పుడు పోయాడు. ప్రజలంటే నాకు ధైర్యం వచ్చి శాశ్వతంగా ఉంటాను, ప్రజలకు చేసినా చేయకపోయినా మంచి కార్యం చేసినా చేయకపోయినా గెలుస్తా ఉద్దేశంతోనే ఆయన పట్టాలు పెట్టుకుని తిరిగాడు, బయట తిరిగాడు, హెలికాప్టర్ పోయాడు. రకరకాల సమస్యలు ప్రజలు ఆయన గురించి విరక్తి చెందారు. ముఖ్యమంత్రి ప్రజలు ఉండాలి, ప్రజల సమస్య తెలుసుకోవాలి, ప్రజల కష్టాలు తెలుసుకోవాలి, పాత సమస్యలు తెలుసుకోవాలి, తెలిసి సాల్వ్ చేస్తే దాన్ని ముఖ్యమంత్రి అంటారు. ఆయన ఇంటర్వ్యూ చేయడు, బయట మాకు కావాల్సింది మా ప్రాంతం బాగుండాలి. తర్వాత శాశ్వతంగా మేము ఇంకా 10 ఏళ్ళు ఉండబోతున్నాం కూటమి ప్రభుత్వం. జగన్మోహన్ కలకట్టాడు, అయిపోయింది, 3 ఏళ్ళు లెక్కేసుకున్నాడు, 2 ఏళ్ళు అయిపోయింది, 3 ఏళ్ళు అయిపోయింది, నేను చేస్తాను, అది కలకాలం వెళ్ళిపోతుంది. ఇంకోటి ఏమంటే ఈరోజు పేపర్ వచ్చి, సాక్షి పేపర్ వచ్చింది.
చాలా బ్రహ్మాండ మాట రాస్తారు సాక్షిలో. సవాల్ నేను 13 అంటే 13 15 అంటే 1 బాబుకి ఇచ్చారు. ఇది 26 August 25 3 కోట్ల 50 మంది చూశారు. నా పేరు ప్రకాష్ దొంగతనం చేశారు. 3 కోట్ల 50 మంది సిగ్గర్ కదా, 350 మంది చూడలే. చూసి 350 మంది చూశారు. పెద్ద నేషనల్ లెవెల్ వచ్చింది, ఇంటర్నేషనల్ వచ్చింది. యాక్చువల్గా యూరియా 70 టన్స్ ఫ్రాడ్ చేస్తున్నారు. ఇది ఎప్పుడు జరిగిందంటే ఈ మార్కెట్ ఉన్న డిఎంఎస్కు
DCMS.
డిసిఎంఎస్కు ఫస్ట్ కోటా 15 జూలై వచ్చింది, 15 జూలై 2025. రెండోసారి 18 జూలై, మూడోసారి 24 జూలై, నాలుగోసారి 1 ఆగస్ట్. ఈ 4 సార్లు దీనికి ఇది వచ్చింది. ఇది ఎప్పుడు వచ్చింది? ఇది వచ్చింది. ఏంటి అర్థం అంటే అక్కడ యూరియా లేదు, తినేసారు దొంగని చెప్పి పేపర్లో పెద్ద రాశారు. Prakash Reddy market fed manager Raghavendra Reddy MLA Kota Jayasuri Prakash రెడ్డితో సన్నిహిత సంబంధాలు ఉండడంతో చర్చకు వెనుకడుగు. ఏంటిది? కొన్ని వందల కోట్ల, వేల కోట్ల ఏంటిది? After all the value 40,000. 40,000 ఏంటిది? వాడు దొంగతనం చేస్తారా, మేము దొంగతనం చేస్తామా? మేము తప్పకుండా చెప్పాము, ఫ్రాడ్ చేస్తే తప్పకుండా శిక్ష చెప్పాను. కానీ ఎప్పుడు ఇష్యూ అది? ఫస్ట్ ఇష్యూ అది. దాన్ని ఇప్పుడు వీళ్ళు అనవసరంగా పేపర్కి ఇచ్చి మొత్తం ఎంతో చేశారు. సిగ్గులు లేని అడుగుతారు. అక్కడ కోర్టు ఎక్కడ ఉంది? పోలీసులు కేసు పెట్టి 3 రోజులకి తెలిసింది. ఏంటిది? ఏంటిది? ఎక్కడ పోతుంది? సాక్షి పర్లేగా ఇద్దరు ఫ్రాడ్ కేసు పెట్టడానికి. దాని మీద అగ్రికల్చర్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు, ఎంక్వైరీ చెప్పాము, ఎంక్వైరీ చేసాం మొత్తం. అగ్రికల్చర్ ఆఫీసర్ ఎంక్వైరీ చేశాం, ఎంత ఫాల్స్ అది మొత్తం కరెక్ట్ ఉంది. కొంచెం తొందరపడి తమ్మే కూడా పొరపాటు చేశాడు, తమ్మిస్తున్నాడు, మొత్తం కూడా రైతులకు ఇచ్చాడు, బుక్ కూడా వచ్చేసారు. మామూలు రైతులకు మాత్రమే ఒప్పుకున్న రైతులంతా కూడా మాకు వచ్చింది. అంటే కొంచెం తొందర ప్రజలు ఎక్కువ ఉంటే కొంచెం తమ్ము తీసుకోలేరు, తర్వాత తమ్ము తీసుకున్నాడు. వాళ్ళు సాక్ష్యం స్టేట్మెంట్ ఇచ్చారు, మేము తీసుకున్నామని చెప్పి. ఎక్కడ ఫ్రాడ్ చేయలేదు. అంటే దేని వెయిటింగ్ అంటే తెలుగుదేశం వాళ్ళు తప్పు చేస్తారు, వాళ్ళు ఎప్పుడెప్పుడు పెడతామని చూస్తారు. ఇది ఎక్కడ పోతుంది? ఎక్కడ పోతుంది? ప్రజలకు ఏ మెసేజ్ పంపారు మీరు? వైకాపా ప్రభుత్వం ఏ మెసేజ్ పంపాలనుకున్నా? ప్రకాష్ దొంగ చేయాలనుకున్నారా? దొంగ చేయండి, 2 వేల కోట్ల 30 కోట్లు దొంగ చేయాలనుకున్నా ఈఎంఐ 70 40 దానికి సిగ్గు పోతుంది.
ఇది వెరీ ఇప్పుడు ఎవరైనా కానీ మా ప్రభుత్వంలో ఇక మీద ఎవరు తప్పు చేసినా డెఫినెట్గా శిక్షిస్తాం. వాడు మావాడు కానీ ఎవడు కానీ లా అండ్ ఆర్డర్లో కానీ ఇటువంటి సీట్లు మొత్తం I'm very strict. రోజు చెప్పారు. ఈరోజు టౌన్ మీద లా అండ్ ఆర్డర్ బ్రహ్మాండంగా ఉంది. మీకు ఎంత తెలుసు? మీకు తెలుసు గతంలో ఎట్లా ఉంది లా అండ్ ఆర్డర్? ఈరోజు ప్రశాంతంగా ప్రజలు ప్రతి కులం కానీ ప్రతి ప్రతి కుటుంబాలు టౌన్లో కానీ బ్రహ్మాండంగా ఉన్నారు, ప్రశాంతంగా ఉన్నారు. అది మాకు కావాల్సింది. అటువంటి లాండ్ ఆర్డర్తో పాటు ఎక్కడ కూడా ఫ్రాడ్ కానీ చీటింగ్ చేస్తే మాత్రం సంఖ్య నెక్స్ట్ ఇక్కడే ఇక్కడ మా డిపార్ట్మెంట్ అదే మా విజ్ఞప్తి. ఎక్కడ నాకు మా డౌన్లో లా అండ్ ఆర్డర్ ప్రశాంతంగా ఉండాలి, మా ప్రజలు ప్రశాంతంగా ఉండాలి. ఆర్థికంగా మా వాళ్ళు మా గవర్నమెంట్ ఇచ్చే పథకాలతో ఆర్థిక పరిస్థితి పెంచుకోవాలి, పిల్లలు చదువు రావాలి. ఇప్పుడు పిల్లలు అమ్మ తల్లి దీవెన ఇస్తున్నాం, ప్రతి ఇంటికి ఎంతమంది ఇస్తున్నాం? 5 మంది 6 మంది ఇస్తున్నాం. ఎవరు ఇస్తారు ఎంతమందికి? ఉద్యోగాలు ఇచ్చాము, ఉద్యోగాలు ఇచ్చాము. తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాము, దాదాపు 3 కోట్లు ఇచ్చాము. విద్య మళ్ళీ 1 year 2 months 3 కోట్ల డబ్బులు ఇచ్చారు. ఒకరికి 9 లక్షలు 8 లక్షలు ఇచ్చారు. పైగా గవర్నమెంట్ కాదు, మీరు మాత్రం కార్యక్రమం చేస్తున్నారు. దాన్ని చూడలేక ఇటువంటి పరిమాణ శాస్త్రాలు చేస్తారు. అసలు నమ్ముతారు ఎవరన్నా? వాళ్ళకు వాళ్ళు ఇప్పుడు వాళ్ళు గుర్తాలు పడుతున్నారు తప్పించి ఏంటది ఆయన చెప్పేదాకా ఇటువంటి జిమిక్స్ మానుకోండి. మానుకుంటే మీరు ఇంకా జీవితంలో మళ్ళీ ముఖ్యమంత్రి సమస్య లేదు, వైకాపాలో సమస్య లేదు. ప్రజలు గ్రహించారు కాబట్టి నిన్ను మొన్న ఘోరంగా ఓడించి 11 సీట్లు ఇచ్చారు. కానీ అసెంబ్లీలో ఒక రాకుండా అసలు రావని చెప్పండి. ఇటువంటి సబ్జెక్టులు అసెంబ్లీ చెప్పండి, అసలు వాడదాం మనం కూడా. ఇవి కాదు, ఇది చిన్న సమస్య, పెద్ద సమస్య చెప్పండి, మాట్లాడదాం అసెంబ్లీలో. రైతుల సమస్య మాట్లాడండి, రైతుల పండుగ మాట్లాడండి, ఇంకా సమస్యలు మాట్లాడండి, డెఫినెట్గా డిస్కస్ చేద్దాం. మీ గవర్నమెంట్ ఏం చేసినా మా గవర్నమెంట్ ఏం చేసినా మేము చెప్తాం. ఎందుకు అసలు రావట్లేదు మీరు అంటే అభివృద్ధి చేయలేక, గత ప్రభుత్వం అభివృద్ధి చేయలేక ఓడిపోయి కాబట్టి ఒక్కొక్కరికి దిగ్గ మీరు ధైర్యం ఉంటే రండి అప్పుడు అసెంబ్లీకి. ముఖ్యమంత్రి ఆయన కూడా మన మాజీ ముఖ్యమంత్రి చెప్పండి, జగన్ మాట్లాడదాం. ఇటువంటి పిచ్చి పిచ్చి అసలు ఇది చాలా సిగ్గుమాల పని. నేనైతే నా దగ్గర సిగ్గుమాల పని. దయచేసి కూడా మానుకోండి. మానుకొని ధైర్యంగా ఉంటే అసెంబ్లీ ఉంది, రండి మాట్లాడదాం, అలాగే పెట్టండి, రెడీ మేము రెడీ జవాబిస్తాం. అలా కాకుండా ఏదో పేపర్ ఇచ్చి ఏ పేపర్ రాలే, మీ ఏ పేపర్ మీ సాక్షి పేపర్ వచ్చింది, సాక్షి స్పెషల్ ఇదా ఈ పేపర్ చాలా ఆయన ఒక చెప్పిన వాళ్ళు చూస్తారు, మీ ఎవరు సాక్షి ఒకసారి చూస్తే బాగుంటాను. దయచేసి పేరు మానుకోండి, చిల్లి శాస్త్రం మానుకోండి. మానుకోండి. ఇప్పుడు రాఘవేంద్ర నేను చూడలే ఎప్పుడు ఇంత రాఘవేంద్ర తెలుసు. రాఘవేంద్ర రెడ్డి రెడ్డి బంధువు సార్ ఏంటది, నాకు ఆ ఫీలింగ్ లేదు. బ్లేమ్ చేయాలి అదే నాట్ బాబా. అమాయక మేనేజ్ ఎందుకు పని చేస్తాడు? వాడు పేదవాడు, వాడు ఆలోడు, ఇక్కడ కాదు ఆలోడు, అది పని చేస్తాడు. చిన్న మిస్టేక్ జరిగింది, జరిగే మిస్టేక్ కాదు, వాడు తొందరపడి తీసుకోలేదు, వాడు తమ్ముడు తీసుకోలేదు, వాళ్ళు తీసుకున్నాడు. ఓ చిన్న బుక్లు ఇచ్చాడు, రైతులు ఒప్పుకున్నారు, అది ఎప్పుడు గతంలో ఎప్పుడు అగస్టు జరిగింది. అది అగస్టు చేయాలి పంచాయతీ ఇప్పుడు రేజ్ చేసినాం అనుకున్నా. అని ఏదో ఏదో రేజ్ చేయాలి. ప్రజలు తప్పు ఒక తెలుగుదేశం మీద తప్పుడు అదే ఆరోపణ చేయాలి.
ఆరోపణలు.
ఇవి ఆరోపణ చేసి పెద్ద మీరు ఎన్ని కోట్లు తిన్నారు, మీరు ఎన్ని భూములు కొట్టేశారు, మీరు ఎన్ని స్టాంప్ చేశారు, లిక్కర్ స్టాంప్స్ ఎన్ని చేశారు. దానివే మీ చేత రండి, అది మాట్లాడదాం అసెంబ్లీలో, అన్ని మాట్లాడదాం. మా తప్పులు చెప్పండి, మీ తప్పులు చెప్తాం, మాట్లాడదాం, డిస్కస్ చేస్తాం, రెడీ. బట్ ఇది కాదు పద్ధతి. ఇది పని మన పనులు నా లెక్కలో నీచ బుద్ధి. మీరు మానుకోండి. ఇంక మీ జన్మలో మీరు మళ్ళీ కాంగ్రెస్, వైకాపా కాంగ్రెస్ అది కొంచెం కదా, మళ్ళీ రేపు రాబోయే కాలంలో కూడా 15 మేము ఉంటాం కూటమి. Thank you. ఇది కూడా రిపోర్ట్ ఇచ్చారు మాకు, అధికారులు రిపోర్ట్ ఇచ్చారు, వ్యవసాయ అధికారులు ఇచ్చారు.
వ్యవసాయ అధికారి.
ప్రాబ్లం ఏం లేదు, అన్నెసరీ క్రియేట్ చేసి క్లియర్గా ఇచ్చారు. ఇది ఎవిడెన్స్ అధికారులు ఇచ్చారు. స్టేట్మెంట్ వాళ్ళు శిక్ష అంటే డెఫినెట్గా రాసేవాళ్ళు సార్, ప్రాబ్లం రాసేవాళ్ళు. ఎప్పుడో పాట పట్టుకొని అలిగేషన్ పట్టుకొని దాన్ని క్రియేట్ చేస్తే నిజంగా అది చాలా బాధాకర విషయం. ఈ జిమిక్స్ మానుకొని చెప్తారు ఇప్పటి వాళ్ళు. నేను మీ తరపున నేను చేస్తా, ముఖ్యంగా సాక్షి పేపర్ మానుకొని చెప్తాను. మానుకున్నా మేము కేర్ చేయమనుకో. అలిగేషన్ అంటే రండి అసలు మాట్లాడదాం, రెడీ, I'm ready, మీరు వస్తారా రండి. మా ప్రభుత్వం ఉంది, మా ముఖ్యమంత్రి అంతా మాట్లాడదాం. ఎన్ని అలిగేషన్స్ మాకు చేయండి, ప్రూవ్ చేస్తే మాట్లాడదాం. మీ అలిగేషన్ ఉన్నాయి, ఆ సహాయం ఏం చేస్తారు? ఇక్కడ జైలు ఒక్కొక్కటి జైలు పోతారు, ఎంత పోతారు వాళ్ళు వీలేదు. ఇది వీళ్ళకి ఎలక్షన్ కాదు, ఇక మన ఎలక్షన్ లాస్ట్ ఎలక్షన్స్, వీళ్ళకి జనరల్ ఎలక్షన్ అవుతుంది, వైకాపా తీసుకుపోతుంది. Thank you. ఏమన్నారు డెఫినెట్గా తొందరగా ఇస్తారు, Separate format చేసి అప్లై చేసుకుంటే తప్పకుండా ఇస్తారు.
Format separate.
అది లాస్ట్లో కొంతమంది గత ప్రభుత్వంలో కొంచెం ఫ్రాడ్ చేయడం అంటే పర్సంటేజ్ పెరిగి అంటే అనౌన్స్ చేశారు లేకున్నా అందువల్ల కొన్ని గవర్నమెంట్ వారు పడితే ఎక్కువ చేసి మళ్ళీ ఇస్తారు, జైలు ఇస్తారు. దానికి సీఎం స్టేట్మెంట్ ఇచ్చాడు, వికలాంగులు భయపడే పని లేదు, నేను మళ్ళీ వెరిఫై ఇస్తాను, తప్పకుండా ఇస్తాను. మీరు ఫార్మేట్ ఉంది, ఫార్మేట్ ఇస్తే తప్పకుండా అందరు కూడా తగ్గించి పదహారు తగ్గు అంటే 5,000 6,000 పైన ఇస్తాను. అంటే ఎంత పర్సెంట్ ఉంది మొత్తం చేసి ఫార్మేట్ ఇచ్చాం మేము.
40% దాటితే అందరికీ ఇంకా
అదే ఆ ఫార్మేట్ ఇచ్చాం, మరి ఫార్మేట్ చేస్తే
జెన్యున్ పెన్షన్స్ అన్నిటి మంచి.
సార్, డోన్ మండలంలో యూరియా కొరత ఎక్కువ ఉందంటున్నారు సార్, దాని గురించి చర్య తీసుకుంటున్నారు.
అరే ఈరోజు తిన్నా రాస్తుంటే కొత్త
అంటే రైతులు కానీ చాలా.
ఇప్పుడు అంటే కాదు కాదు కాదు, డోన్లో యూరియా ఎక్కువ ఉంది, కొన్ని వందల లారీలు వచ్చాయి, ప్రకాశం జిల్లా రాస్తారు.
డోన్ మండలమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉంది అది.
అది యూరియా షార్ట్ ఎక్కువ షార్ట్ ఎక్కువ షార్టేజ్ సప్లైస్ యూరియా ఉంది. ప్రకాష్ రెడ్డి తెలియదు, ఎందుకు వస్తుంది షార్టేజ్?
అందుకే షార్టేజ్ వచ్చింది.
షార్టేజ్ మేము తెలిసి షార్టేజ్ వచ్చిందా ఏంటండి అది? యూరియా షార్టేజ్ ఉంది, అదే చేస్తున్నాం.
సెంట్రల్ గవర్నమెంట్ తగ్గించాలి.
సెంట్రల్ గవర్నమెంట్ తగ్గేది ఎందుకు? యూరియా ఎక్కువ పడితే పాలసీ తగ్గిస్తాం, తప్పకుండా. సెంట్రల్ గవర్నమెంట్ పాలసీ అదే, ఇది సెంట్రల్ గవర్నమెంట్ పాలసీ, మనకు కాదు.
భూములు పాడవుతాయి.
వాళ్ళు ఇవ్వాలి, ఇస్తారు డెఫినెట్గా.
నానో యూరియా కోసం చేస్తున్నారు. నానో యూరియా, నానో యూరియాని వాడాలనేది దాన్ని ఇంట్రడ్యూస్ పాలసీగా తీసుకొచ్చారు.
అదే వాళ్ళు తెలుసు.
అదే రైతులు కొందరు వచ్చినారు సార్. రైతులు కొందరు అడిగినారు, దాని గురించి అడుగుతుంటే ప్రభుత్వం.
అడిగినారు, ఇచ్చినారు, తీసుకెళ్తున్నారు, అందరికి వచ్చేసి.
ఇచ్చారు ఇచ్చారు ఇచ్చారు.
సార్, అదే డోన్ నియోజకవర్గంలో గతంలో కబ్జాలకు గురైన స్థలాలని రికవరీ చేస్తాం, ప్రభుత్వానికి చేస్తాం అన్నారు కదా సార్, ఎంతవరకు చేసింది?
చేస్తాం చేస్తాం, ఒక్కొక్కటి చేస్తాం. నేను చెప్పాను చేస్తాం, డెఫినెట్ ఇస్తాం. అంటే అందరినీ గుడ్డు బయటపడతాం.
మీకు తెలిసినటివి మీ దృష్టికి తీసుకురండి.
ఉన్నాయి కదా, మాకు తెలుసా, మాకు తెలుసా, మీకు అన్నీ తెలుసు.
సార్, సచివాలయ కేంద్రాలు ఏమన్నా ఏర్పాటు చేస్తారా సార్ యూరియాని? అంటే రైతులకి ఇబ్బంది లేకుండా సార్.
ఆర్బీసీ కదా, రైతు భరోసా ఆర్బీసీ
రైతు భరోసా కేంద్రాలలో
రైతు భరోసా ఆఫీస్.
అది ఆర్బీసీ
అక్కడే ఎక్కువ పెడుతుండేది కూడా అక్కడే ఎక్కువ. డీసీఎంఎస్లు చాలా తక్కువ ఉండేది.
తక్కువ.
17 సంస్థలు, 17 బ్రాంచ్లే ఉండేది. మొత్తం టోటల్ వైడ్గా రైతు భరోసా కేంద్రాలు ఎక్కువ ఉన్నాయి, వాటికే పంపిస్తున్నారు ఎక్కువ.
మొన్న రీసెంట్గా కొంతమంది సర్పంచులు కూడా అక్కడ సర్వసభ్య సమావేశం జరిగినప్పుడు కొంచెం లేవనెత్తినారు సార్ సమస్యని. యూరియా మాత్రం ఆర్బీకే సెంటర్లో దొరకడం లేదు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా ఎత్తుకొని వెళ్తున్నారు.
అలా కాదు, ఇప్పుడు తెలిసే మంచిది మంచిది. అంటే షార్టేజ్ లేదు కానీ మళ్ళీ తీస్తాం, షార్ట్ తీస్తాం, టైం పడుతుంది. ఇప్పుడు ఏంటంటే వర్షాలు మొన్న నిన్న మన వర్షాలు పడ్డాయి, అంత వాడలే యూరియా. ఇప్పుడు వర్షాలు కాబట్టి ఇప్పుడు షార్టేజ్ పడుతుంది.
Okay sir.
దాని 2 మంత్స్ వర్షాలు లేవు. ఇప్పుడు అడగలే, యూరియా అడగలే. ఇప్పుడు వర్షం పడే కాబట్టి అడుగుతాం.
వ్యవసాయ శాఖ మాత్యులు అచ్చెన్నాయుడు గారు కూడా నిన్న ఈరోజు పేపర్ చూస్తే మీకు కొన్ని వేల టన్నుల్ని మన రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
చెప్పలేదు
తప్పకుండా వస్తే ఈసారి చాలా చక్కగా పోలీసులను పెట్టి కూడా రైతులకు అందేలాగా చర్యలు తీసుకుంటామని చెప్తా ఉన్నాం.
చెప్పలేదు.